గ్రామీణ ప్రాంతంలో ఎక్కువగా వైసీపీకి ఓటు వేస్తారని ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. మీ వర్షన్ ఏం చెప్తారు?
సార్, ఉదాహరణకు శ్రీభరత్ గారు మా కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు ప్రతి మీటింగ్లో ఒకటే చెప్తారండి, డబ్బు నాకు కరువు కాదు, బట్ గ్రౌండ్ లెవెల్ వరకు వచ్చి వంద రూపాయలు నేను ఇవ్వాలి ఇస్తాను, అది రేపు మీకు అయిపోతుంది, వెయ్యి రూపాయలు సాయం చేస్తారు అయిపోతుంది, బట్ వెయ్యి మీరు సంపాదించుకునే పరిస్థితి మీరు క్రియేట్ చేసుకున్న రోజు నిజమైన డెవలప్మెంట్ అని చెప్పి ఆ భరత్ గారు చెప్పిన మాటలు డీప్గా ఆలోచించిన ఏ వ్యక్తికైనా అర్థమవుతుందండి. అదేవిధంగా ఇక్కడ అవకాశాలు బట్టి మనం వంద మందికి సహాయం చేసే కంటే వెయ్యి మందికి ఉద్యోగాలు వచ్చి ఏర్పాటు చేస్తానని చెప్పి డైరెక్ట్గా చెప్పగల గట్స్ ఉన్న వ్యక్తి భరత్ గారండి. అదే అపోజిషన్ నిలబడిన బొత్స ఝాన్సీ గారు కావచ్చు, లేదా వైసీపీ నాయకులు గారు వస్తే మీకు మళ్ళీ వాలంటీర్ పోస్ట్ ఇస్తాము, లేదంటే మళ్ళీ మీ ఇంటికి ఎలా పథకం ఎంత ఇస్తామని చెప్పగలుగుతున్నారు తప్ప, అంటే ఏదో మిచ్చమేస్తామని చెప్తున్నారు తప్ప నీ కాళ్ళ మీద నీకు నిలబెట్టుకుండి అవకాశాలు మేము ఇస్తామని ధైర్యంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏ వ్యక్తి చెప్పుకోలేకపోతున్నారు సార్. ఏదనంటే జగన్మోహన్ రెడ్డి చూసి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేయండి, జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేయండి అని ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని కేసులు ఉన్నాయో కూడా ప్రజలు ఆలోచించాలి. అదే వాళ్ళకి కూడా వర్తిస్తుంది. ఒక దొంగను చూసి ఇన్స్పైర్ అవ్వమని మన ఇంట్లో పిల్లలకు కూడా మనం చెప్పము. అలాంటిది ఒక దొంగను చూసి ఇన్స్పైర్ అవ్వి పోటీ చేయమని చెప్తున్న వ్యక్తి యాక్చువల్గా భరత్ గారి మీద ఇంకా కొంచెం నీతి నిజాయితీ ఉన్న వ్యక్తి పోటీ పడి భరత్ గారు గెలిస్తే మాకు ఇంకా ఆనందం అని చెప్పి మేము ఫీల్ అవుతున్నాం సార్.
అంటే ఇప్పుడున్న బొత్స ఝాన్సీ భరత్కి పోటీ కాదనుకుంటున్నారా?
ఎట్టి పరిస్థితుల్లో భరత్ గారికి బొత్స ఝాన్సీ గారి పోటీ కాదండి. ఎందుకంటే ఆవిడ ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాదు, ఈ జిల్లా రాజకీయాలతో మన పార్లమెంట్తో సంబంధించిన వ్యక్తి కాదు. ఇంతకు ముందు వాళ్ళది ఒకటే ఉందండి, ఒక ఫస్ట్ ఒక కుటుంబం నుంచి ఒక జిల్లాని ఆధిపత్యం సాధించారు, ఇప్పుడు రెండో జిల్లాకి ఎక్స్పాండ్ చేసి ఈ విధంగా ఉన్న తప్ప ప్రజలకు ఏదో మంచి చేద్దామని ఆలోచన వాళ్ళు వాళ్ళకు ఉందని అయితే మేము అనుకోవటం లేదు సార్.